అందరికీ నమస్కారం. నా పేరు గిద్దె రాజేష్, భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. అన్న అందరు కూడా ఒకసారి ఈ వీడియో చూడండి అన్న.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో సమానంగా వికలాంగులను కూడా గుర్తించి వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం, రాజకీయ అభివృద్ధి కోసం, మానసికంగా వాళ్ళు ఉల్లాసంగా ఉండడం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. అయితే ఈనాడు ప్రధానంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేది వికలాంగుల శాఖను ప్రత్యేకంగా గుర్తించి, తమరికి కూడా తెలుసు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్టీ రామారావు గారు దీన్ని ప్రత్యేక శాఖగా గుర్తించి దానికి ఒక కార్పొరేషన్ చైర్మన్ పెట్టి వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి శాఖనే ప్రత్యేకంగా ఆనాడు క్రియేట్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఈనాడు ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియలో భాగంగా ఈ వికలాంగులకు సంబంధించిన శాఖను తీసుకెళ్లి మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనం చేసుకుంటూ జీవో ఇచ్చింది అధ్యక్ష. దయచేసి దాన్ని ప్రత్యేక శాఖ గుర్తించండి. ఒక
ఇలా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో, వాళ్ళ కాంగ్రెస్ మేనిఫెస్టోలోనే అభయాస్త్రం మేనిఫెస్టోలో ఇరవై తొమ్మిదో అంశంలో మా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. ఇప్పుడు మీరు చూసిన వీడియోలో కూడా ఏమున్నది, రెండు వేల పద్నాలుగులో కొడంగల్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటిది కేసీఆర్ గారిని నిలదీసి అడిగింది అసెంబ్లీలో, మీరు వికలాంగుల సంక్షేమ శాఖను కొత్త జిల్లాల శాఖతో మహిళా శిశు సంక్షేమ శాఖలో కలపడం అనేటటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. వెంటనే ప్రభుత్వం ఆ విషయాన్ని విరమించుకొని వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ గుర్తించండి, వికలాంగులకు అన్ని రంగాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించండి, ఉపాధి అవకాశాలు కల్పించండి అని చెప్పేసి ఆనాడు రెండు వేల పద్నాలుగులో కొడంగల్ ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీ టీడీఎల్పీ ఉపనాయకుడిగా ఉండి ఆనాడు కేసీఆర్ ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు. ఇలా ఈయన అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పాలన పూర్తయింది. మరి వికలాంగుల శాఖను ఎందుకు ప్రత్యేక శాఖ చేయలేదో వికలాంగుల సమాజానికి సమాధానం చెప్పాలి. ఇలా వికలాంగుల సమాజాన్ని, వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపి వికలాంగుల సమాజాన్ని తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారని ఆనాడు ప్రతిపక్ష పాత్రలో ఉండి మీరు ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని నిలదీసి ఇవాళ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏడాదిన్నర పాలన పూర్తయింది. మీరు అధికారంలోకి వచ్చిన నెల నుంచి అమలు చేయాలి కదా, అధికారంలోకి వచ్చిన రోజు నుంచి అమలు చేయాలి కదా. వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేస్తున్నామని చెప్పేసి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చలనం తెచ్చుకోవాలి. కొద్దిగా మానవతా దృక్పథం అనేది ఉండాలి, మానవత్వం కూడా ఉండాలి. మీరు చెప్పినటువంటి మాటలే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక లెక్క, అధికారంలో ఉన్నప్పుడు మరో లెక్క మాట్లాడితే ఇంతకంటే దుర్మార్గం ఇంకెక్కడ కూడా ఉండదు. మీరు ఏదైతే ప్రతిపక్షంలో ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వాన్ని కోరారో ఇప్పుడు మీరు అధికార పక్షంలో ఉన్నారు, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని మా వికలాంగుల సంఘాలు కోరుతున్నాయి, మేము కోరుతున్నాం. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేయడంతో పాటు ప్రత్యేక అధికారులు నియమించి వికలాంగుల సంక్షేమానికి పాటుపడాలి. ఇంకా మేము ఒకటి కోరుతున్నాం మా వికలాంగుల సంఘాలు, వికలాంగుల సంక్షేమ శాఖకు వికలాంగుడే మంత్రికి ఉండాలి. ఇలా బీసీ సంక్షేమ శాఖకు బీసీ మంత్రికి ఉన్నప్పుడు వికలాంగుల సంక్షేమ శాఖ వికలాంగుడు ఎందుకు మంత్రికి ఉండకూడదు?
మాకు ఒక ప్రత్యేకమైనటువంటి శాఖ ఈ ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వికలాంగుల ప్రత్యేక శాఖ ఉన్నది. మీరు వచ్చి ఇలా మధ్యలో చిల్లర బల్లర రాజకీయాలు చేసుకొని మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీ స్వార్థ ఓట్ బ్యాంకు రాజకీయాల కోసం ఇవాళ మా వికలాంగుల సంక్షేమ శాఖను కనుమరుగు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, ఈ వేదిక నుంచి మేము ఒకటే చెప్తున్నాం, దయచేసి వికలాంగుల సంక్షేమ శాఖను వెంటనే ప్రత్యేక శాఖ కొనసాగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వికలాంగుల సంక్షేమ శాఖ వికలాంగుని మంత్రిగా పెట్టేందుకు కూడా చర్యలు తీసుకొని రాజ్యాధికారులు కూడా వికలాంగుల సమాజాన్ని భాగస్వామ్యం చేయాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన ఈ Javab TV ఛానల్ వేదిక నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.